Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో ఒక కొత్త రెసిపీని అయితే పరిచయం చేయబోతున్నాను. స్వీట్ షాప్ స్టైల్లో చంద్రవంకల్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇదివరకు పాతకాలంలో ఎక్కువగా ఈ చంద్రవంకల్ని ప్రిపేర్ చేస్తూ ఉండేవాళ్ళండి. ఇప్పుడు ఎక్కడికి అంటే స్వీట్ షాప్కి వెళ్లకుండానే ఇంట్లోనే ఈజీ అయిన పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకుని ఇందులోనికి ఒక కప్పు మైదా పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ ఇలా వేసేసుకుని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే అది కూడా వేడి చేసింది వేసుకోవాలి. ఇక్కడ నేను కరెక్ట్గా 3 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసి చక్కగా ఇదంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ అది కూడా ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పిండిని ఇలా రఫ్ చేస్తున్నట్లు కలుపుకోవాలన్నమాట. ఈ పిండి సరిగ్గా కలిసిందా లేదా అనేది ఎలా అర్థమవుతుందంటే ఇలా ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలన్నమాట. సో ఇలా రాకపోతే కనుక మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకోండి. ఈ ఆయిల్ ప్లేస్లో కావాలి అంటే బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ని చూసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు షుగర్ సిరప్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని ఇందులోనికి ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా కరిగించుకోవాలి. పెద్దగా పాకం ఏమీ రావసరం లేదండి. న్యాచురల్గా ఈ గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, ఆ పాకం కన్నా కొంచెం తిక్కుగా రావాలన్నమాట. సో అలా ఉంటే సరిపోతుందన్నమాట. ఈ షుగర్ అంతా కంప్లీట్గా కరిగిన తర్వాత 2-3 ఇలాచీలను అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిలోకి పొంగులు వస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఒకసారి అయితే పాకాన్ని చెక్ చేయండి. ఇది కొంచెం జిగటలాగా రావాలన్నమాట. సో నేను ఇక్కడ ఫింగర్ తోటి చూస్తున్నాను చూడండి. సో ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇలా ఉన్నప్పుడు ఒక 2-3 నిమిషాలు పాకాన్ని ఇలా మరిగించేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. సో ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. సో నేనైతే ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు ఇక్కడ పిండి కూడా కొంచెం ఉబ్బినట్లు అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే కిచెన్ ప్లాట్ఫామ్ మీద కానీ లేదంటే కూరగాయలు కట్ చేసుకునే బోర్డు ఉంటుంది కదా, దాని మీద అయినా సరే ఇలా చక్కగా పొడిపిండిని, అది కూడా నేను మైదాని వేసుకున్నానండి. పొడిపిండిని ఇలా వేసుకుని ఒక చపాతీల స్టిక్ తీసుకుని ఈ ముద్దలాగా ఉన్నది చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకుని 2-3 మడతల్లాగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. నార్మల్గా కూడా చేయొచ్చండి, కాకపోతే పొరలు పొరలుగా రావన్నమాట. సేమ్ యాజ్ టీజ్గా స్వీట్ షాప్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అదే విధంగా రావాలి అంటే కనుక ఇలా మడతలాగా పెట్టాలి. సో ఇలా పెట్టి చక్కగా ఒకసారి దీన్ని ఈ చపాతీల స్టిక్ తోటి ఇలా పామినట్లు చేయాలన్నమాట.
కిచెన్లో ఎక్కువగా ఇలాంటి మూతలు ఉంటాయి కదా, కొంచెం షార్ప్గా ఉన్నవి తీసుకోవాలి. ఇలా మూన్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ది అయితే సరిగా రాదనమాట. సో సెకండ్ దాని నుంచి చక్కగా ఇలా షార్ప్గా ఉన్నది తీసుకున్నట్లయితే నీట్గా కట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, హాఫ్ మూన్ షేప్లో వచ్చింది. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. సేమ్ అదే విధంగా మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ పిండి అనేది అంటే అడ్జస్ట్ అనేది అడ్జస్ట్లో వచ్చిందల్లా మిగులుతుంది కదా, అది ఏమీ వేస్ట్ కాదండి. యాజ్ టీజ్గా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు మళ్ళీ. సో నేను మొత్తం అయితే ఇక్కడ ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. మొత్తం ప్రిపేర్ చేసి ఇక్కడ మీకు చూపించేస్తున్నాను. సో ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకోవాలి. సో ఇలా ఆయిల్ తీసుకుని ఆయిల్ని లైట్గా హీట్ చేసుకోవాలి. ఎక్కువ హీట్ చేయకూడదండి. ఎక్కువ హీట్ చేసేస్తే ఇవి చంద్రవంకలు పైకి కాలినట్టు అనిపిస్తాయి కానీ లోపల సరిగా ఉడకవన్నమాట. అందువలన లైట్గా ఆయిల్ని హీట్ చేసి ఒక్కొక్కటి నెమ్మదిగా ఈ కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్ని అయితే అడ్జస్ట్ చేసేసి నెమ్మదిగా ప్రిపేర్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటెతోటి తిప్పకుండా వాటంతటికి అవే పైకి తేలుతూ వస్తాయి. సో అప్పుడు మాత్రమే రెండో సైడ్కి టర్న్ చేసి రెండు వైపులా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వాటంతటికి అవే పైకి తేలుతూ వచ్చాయి. ఇప్పుడైతే ఒక్కొక్కటి రెండో సైడ్కి టర్న్ చేసి చక్కగా ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి. ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకోవటం వల్ల లోపల కూడా చక్కగా ఉడుకుతుందనమాట. సో ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, అందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకుని కనీసం 2-3 నిమిషాలైనా ఈ పాకం పట్టేంత వరకు ఇలానే ఉంచేసేయాలి. ఎందుకంటే లోపల కూడా మంచిగా పాకం వెళ్ళాలి కాబట్టి అలా ఉంచేసినట్లయితే 2-3 నిమిషాలు లోపల కూడా మంచిగా పాకం వెళ్ళి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. బయట చక్కగా పొడి పొడిలాడుతూ లోపల మంచిగా జ్యూసీగా ఉంటాయి అన్నమాట. సో నేను మొత్తం ఇక్కడ ప్రిపేర్ చేసి నేను మీకు ఇక్కడ చంద్రవంకలను అయితే చూపిస్తున్నాను. యాజ్ టీజ్గా మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పటిదాకా ఈ చంద్రవంకల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట చక్కగా టేస్ట్గా చాలా బాగుందండి, లోపల కూడా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుందన్నమాట. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.